ప్రకటించడం జరిగింది. నేను రెండోది ఇప్పుడు సొసైటీకి చెబుతున్నాం. సొసైటీకి సంబంధించి మనకు సొసైటీస్ ఉన్నాయి. ఏదైతే ఆ సొసైటీకి చైర్మన్ గా గట్టు అల్తాఫ్ ని ప్రకటించడం జరుగుతూ ఉంది మైనారిటీస్ నుంచి. రెండవది రెండవది వచ్చినప్పుడు ఇక్కడ మాకున్నటువంటి సోమలూరు నుంచి వాల్మీకి రాఘవేంద్ర మెంబర్ గా, అదే రకంగా వడ్డే రవి ఎమ్మిగనూరు టౌన్ లో ఉన్నటువంటి మనకు ఇందిరానగర్ లో వడ్డే రవి మా కార్యకర్త, వడ్డే రవిని మెంబర్ గా ప్రకటించడం జరుగుతోంది. అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి కుమ్మరి లక్ష్మణ, అదే వార్డులో ఉన్నటువంటి కుమ్మరి లక్ష్మణ పార్టీకి నిబద్ధతతో పనిచేసి ఈ రోజు ప్రతి ఒక్క చిన్న చిన్న కార్యకర్తలు వీళ్ళు వాళ్ళందరినీ సొసైటీలో ఉన్నటువంటి చైర్మన్ గా ఈ నామినేషన్ ఈ పదవులు కూడా ఈ రోజు ప్రకటించి ముఖ్యమంత్రి వారు చంద్రబాబు నాయుడు గారికి పంపడం జరుగుతుంది.
సార్, జాబ్ మేళాలో మినిమం టు మాక్సిమం శాలరీస్ ఎంత ఉంటాయి సార్?
చైర్మన్ ఇవ్వడం జరిగింది. అదే భాగంగా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో కూడా పార్టీ దృష్టికి తీసుకుపోయి గత ఎలక్షన్స్ కానీ ఎలక్షన్స్ ముందు ఐదేళ్లు పరిపాలన ఎవరెవరు కార్యకర్తలు జెండాలు మోసి స్వచ్ఛంగా నిజాయితీగా ఇక్కడ ఎమ్మిగనూరు నియోజకవర్గం నిలబడిన వ్యక్తులకు ప్రత్యేక పీట వేసి పెద్ద పీట వేసి వాళ్ళందరినీ కూడా కుల సమీకరణలు కూడా అన్ని చేసుకొని దాంట్లో భాగంగా ఇవ్వడం జరుగుతుంది.
సార్.